హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. ఇప్పుడు అయితే దివాళీ రాబోతుంది కాబట్టి సో దివాళీకి అందరూ కూడా డీప్ క్లీనింగ్ చేసుకుంటారు. సో నేనైతే ఇప్పుడు బీరువా మొత్తం అంతా సర్దాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ, బట్టలు ఎలా పెట్టాలి ఏంటి అని చెప్పేసి. ఇదంతా చిందర వందరగా ఉంది చూడండి, ఎలా ఉందో చిందర వందరగా ఉంది. ఇప్పుడు ఇదంతా కూడా నీట్ గా సర్దాలి, ఇదంతా కూడా నీట్ గా సర్ది పెట్టాలి. అండ్ నేను ఇది ఓపెన్ చేయగానే నాకు మొత్తం అంతా స్మెల్ ఏదొచ్చింది అని అంటే ఆర్తి కర్పూరం ఉంటుంది కదా, సో ఆర్తి కర్పూరం స్మెల్ మొత్తం అంతా. ఇది ఎప్పుడు ఓపెన్ చేసినా సరే, మేము ఎప్పుడు ఓపెన్ చేసినా సరే ఇది ఆర్తి కర్పూరం స్మెల్ వస్తది. అండ్ దీంట్లో అంటే స్మెల్ రావడానికి ఇప్పుడు జవాది పౌడర్ దొరుకుతుంది కదా, సో జవాది పౌడర్ వేసారనుకోండి ఇంకా బాగుంటుంది. జవాది పౌడర్ కూడా మంచి స్మెల్ వస్తుంది. అండ్ నేనైతే ఇప్పుడు చూడండి ఇక్కడ పెట్టుకుంటాను. హ్మ్. ముద్ద కర్పూరం అంటారు కదా, సో ముద్ద కర్పూరము ఇలా తీసుకొని అంటే కొంచెం అట్లా తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసాను అంతే. అంటే అక్కడ ఇక్కడ వేయడం లాంటిది అయితే ఏమీ చేయలేదు. అండ్ అది కాకుండా ఇంకా ఇట్లాంటి ఉమ్, డాంబర్ గోళీలు అంటారు కదా, నా సూపర్ మార్కెట్ లో అక్కడిక్కడైతే అవైలబుల్ ఉంటుంది. సో ఇవి కూడా స్మెల్ బాగుంటాయి అనమాట. సో ఇవి కూడా వేసుకోవచ్చు, కానీ కొంతమంది ఇష్టపడరు అండ్ ఈ స్మెల్ కూడా కొంతమందికి పడదు. సో కర్పూరం అయితే న్యాచురల్ స్మెల్ ఉంటుంది, బాగుంటుంది అండ్ అందరికీ కూడా పడుతుంది కాబట్టి సో ఆర్తి కర్పూరం అయితే బెస్ట్ అని చెప్పేసి నేను చెప్తాను. అండ్ ఇప్పుడైతే ఇది మొత్తం అంతా సర్దాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. పైన అన్ని మొత్తం అంతా శారీస్ ఉన్నాయి అండ్ ఇటువైపు కూడా శారీస్ ఉంటాయి. ఇవన్నీ పట్టు శారీస్, ఇవన్నీ పట్టు పట్టు శారీస్ అన్నమాట. అండ్ ఇవి వచ్చేసి నార్మల్ ఫ్యాన్సీ శారీస్. ఇక కింద మొత్తం <laughs> సెల్ఫ్ మాత్రం మన హస్బెండ్స్ కి ఇస్తామన్నమాట. అంటే నా బీరువా మొత్తం <laughs> నావే ఉంటాయి, ఒక్క ఈ సెల్ఫ్ మాత్రం మా హస్బెండ్ కి ఇచ్చాను అనమాట. ఓన్లీ ఈ ఒక్క సెల్ఫ్ మాత్రం మా హస్బెండ్ the. And ఇప్పుడు మాత్రం అయితే అన్ని ఇప్పుడు అన్ని బట్టలు కుచ్చేసాను, ఇట్లా మొత్తం అంతా అట్లా పెట్టేశాను అనమాట. బట్ అయితే ఈ ఒక్క సెల్ఫ్ మాత్రమే మా హస్బెండ్ the, మిగతా అన్ని సెల్ఫ్ అంతా కూడా నాదే అనమాట. సో అంత ప్రపంచం అంతా నాదే అన్నట్టు ఈ బీరువాలో మొత్తం అంతా నాదే అనమాట. ఒక్క సెల్ఫ్ మాత్రం వాళ్ళకి ఎక్కువ ఉండవు కదా, మనకైతే నార్మల్ అది ఎక్కువ ఉంటాయి మనకైతే బట్టలు. సో చాలా మంది అంటారు, అబ్బా మీకు ఇన్ని గణం బట్టలు ఉన్నాయి కదా, ఎందుకు ఇంకా బట్టలు ఎందుకు కొంటారు, బట్టలు ఎందుకు కొంటారు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అసలు ఇవి ఇన్ని గణం ఏంటి, అవి శారీస్ శారీస్ తర్వాత బ్లౌజెస్, దాని తర్వాత శారీ పెట్టి కోట్స్, ఇలా చాలా నెంబర్ ఆఫ్ ఉంటాయి కదా. ఇప్పుడు ఏ కలర్, ఇప్పుడు ఈ కలర్ ఉందనుకోండి, ఈ కలర్ కి ఆ కలరే శారీ పెట్టుకొని తీసుకోవాలి, అదొక విడిగా. మళ్ళీ తర్వాత డ్రెస్సెస్ తీసుకున్నాం అనుకో, డ్రెస్సెస్, లెగ్గిన్, చున్నీ, ఇలా చాలా ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఉంటాయి. బాయ్స్ కి ఏముంటాయి చెప్పండి, ఒక జీన్స్, ఒక టీ షర్ట్, లేదంటే ఒక షర్ట్, అంతే, ఇవి మాత్రమే ఉంటాయి కదా. సో అందుకే చెప్తే వినరు. అందుకే ఈ ఒక్క సెల్ఫ్ మాత్రం మా ఆయనకి ఇచ్చేసాను, మిగతా సెల్ఫ్స్ అన్ని ఇంకా నావే అనమాట. సో ఇంకా అవి అన్ని ఉన్నా కూడా ఇంకా బట్టలు కొంటూనే ఉంటాను. అది ఆడవాళ్ళది అంత పిచ్చి అనుకోవాలి. సో నేనైతే బట్టలు కొంటూనే ఉంటాను, బట్టలు పిచ్చి నాకు ఎక్కువ ఉందన్నమాట. సో ఇప్పుడైతే ఇది ఎలా సర్దుకోవాలి ఏంటి అనేది చెప్తాను. అండ్ ఇప్పుడు చూడండి శారీస్ ఇవన్నీ నేను ఇంకా తీయలేదు, తీయకున్నా కూడా ఇవన్నీ శారీస్ ఒకే లైన్ లో ఉన్నాయి, ఒకటే లైన్ లో కరెక్ట్ లైన్ లో ఉంటాయి అనమాట. ఎందుకు అని అంటే ఇప్పుడు ఏదైనా శారీ ఉందనుకోండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ శారీ ఉంది. ఈ శారీ ఏంటంటే ఇప్పుడు మనకి పళ్ళు అవంతా ఉంటుంది కదా, అదంతా ఇటు సైడ్ ఉండాలి. అండ్ ఏమీ లేకుండా అంటే ఫోల్డింగ్స్ ఏమైతే ఉంటుందో ఆ ఫోల్డింగ్స్ అనేది ఇక్కడ సైడ్ రావాలి. అండ్ పళ్ళు అదంతా కూడా ఇటు సైడ్ ఉండాలన్నమాట. అంటే పళ్ళుది అటు సైడ్ పెట్టాలి అండ్ ఈ ఫోల్డింగ్స్ అనేది ఇక్కడ సైడ్ పెట్టాలి. అప్పుడు ఏమవుతుందంటే నీట్ గా కనపడుతుంది, చిందర వందరగా అట్లా కనిపించకుండా నీట్ గా మంచిగా కనపడుతుంది అనమాట. ఇవన్నీ కూడా అట్లాగే పెట్టినవి. సో అందుకని ఎంత నీట్ గా కనపడుతుంది అనమాట. ఇవి నేను తీయాల్సిన అవసరం కూడా లేదు. బట్ ఏంటంటే కొంచెం అలా తీసి మళ్ళీ ఏమన్నా ఫోల్డింగ్స్ ఏమన్నా అట్లా ఉన్నాయేమో చూసి మళ్ళీ సర్ది పెట్టేస్తాను, అంతేకాని ఇవన్నీ ఫోల్డింగ్స్ అలాగే ఉంటాయి చూడండి. ఇవైతే వచ్చేసి మొత్తం అన్ని గ్రాండ్ గా లాంగ్ ఫ్రాక్స్ అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ కూడా తీయాలి, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఈ పట్టు శారీస్ అంతా కూడా చూడండి లైన్ వైజ్ గా అట్లాగే ఉంటాయి అనమాట. ఒకవేళ మనం పళ్ళు ఇటు సైడ్ ఇటు సైడ్ పెట్టామనుకోండి, చూడండి ఇప్పుడు నేను ఒక్కటి ఒకటి పెట్టి చూపిస్తాను, అప్పుడు ఎంత చిందర వందరగా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఇట్లా పెట్టామనుకోండి, అంటే ఇటు సైడ్ ఫోల్డ్ చేసి పెట్టామనుకోండి ఎలా ఉంటుంది చూడండి. ఒక్కటి పెట్టాను, ఒక్కటి పెట్టినందుకు ఎంత మిస్సీగా అనిపిస్తుంది చూడండి, ఎలా ఉంటుంది అనమాట. ఇంకా నేను ఏది సర్దలేదు, ఓన్లీ జస్ట్ అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను సర్దాలి, ఇదంతా సర్దాలన్నమాట. చూడండి ఎలా ఉందో. ప్రతి ఒక్క బట్టలు తీసేసి దాని తర్వాత అన్ని బట్టలు దులిపేసి దాని తర్వాత అంత నీట్ గా క్లీన్ చేసుకున్నాను అనమాట. అంతా మొత్తం అంతా సెల్ఫ్ అంతా నీట్ గా తుడుచుకున్నాను. అండ్ పేపర్స్ కూడా మొత్తం అంతా తీసేసి పేపర్స్ కూడా తుడుచుకున్నాను. అండ్ పేపర్స్ అంటే నార్మల్ పేపర్స్ కావండి, అవి నేను నార్మల్ గా షీట్స్ కొనుక్కున్నాను అనమాట. షీట్స్ కొనుక్కొని అవి కూడా తుడిచేసి దాంట్లో ప్రతి ఒక్క బట్టని కూడా తీసి అండ్ దాని లోపల నేను లెగ్గిన్ కానివ్వండి, చున్నీ కావని కానివ్వండి అందులోనే పెడతాను అనమాట. ఎందుకనంటే ఇవి కాస్ట్లీ డ్రెస్సెస్ కాబట్టి సో నేను వేరే వాటికి కూడా నేను యూజ్ చేయను. సో అన్ని కూడా అలాగే మిస్సి మిస్సిగా ఉన్నదంతా లోపల side and only folding side మాత్రం మన సైడ్ పెట్టుకునేటట్టు పెట్టుకున్నాం అనుకోండి, ఏంటంటే బీరువా ఓపెన్ చేసినా కూడా ఫోల్డింగ్స్ మాత్రమే కనపడుతుంది, నీట్ గా కనపడుతుంది అనమాట. సో అందుకనే అలా మిసి మిసిగా ఉన్నదంతా కూడా లోపల అటు సైడ్ పెట్టి అండ్ హ్యాంగర్ కి వేసిన శారీస్ కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, లేకపోతే ప్యాంట్స్ కానివ్వండి, షర్ట్స్ కానివ్వండి, ఏదైనా సరే అలా మనం ఆ, మంచిగా నీట్ గా సర్ది పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది. అండ్ మంచి స్మెల్ రావాలంటే నేను ఆ ఫస్ట్ లోనే చెప్పాను, లేదు అంటే ఇంకా అంటే మంచి స్మెల్ రావాలి అంటే సెంట్ కూడా కొట్టుకోవచ్చు. అత్తర్ సెంట్ దొరుకుతుంది కదా, సో అదైనా సరే మనకి అక్కడక్కడ కొంచెం బాల్స్ లాగా అంటే మనకు దూదికి కొంచెం అద్ది అక్కడక్కడ పెట్టుకున్నారు అనుకోండి, అది కూడా మంచి స్మెల్ వస్తుంది. లేదు అంటే ఇట్లా ఆతి కర్పూరం కానివ్వండి, లేకపోతే ఇంకా జవాది పౌడర్, జవాది పౌడర్ కి కూడా అంతే సేమ్ యాజ్ it is దూదికి కొంచెం జవాది పౌడర్ కొంచెం అద్ది అక్కడక్కడ పెట్టుకున్నారు అనుకోండి, అది కూడా మంచి స్మెల్ వస్తుంది. అండ్ మొత్తం అంతా కూడా నీట్ గా అలా సర్దేసేసుకుంటున్నాను. అండ్ ఏంటంటే చిన్న చిన్న టిప్స్ మనం పాటించామనుకోండి, అండ్ పురుగులు రాకుండా అండ్ స్మెల్ అంతా అట్లా ఏమీ లేకుండా మంచిగా ఉంటుంది. అండ్ మనము బీరువాని ప్రతిసారి అయితే ఓపెన్ చేయం కదా, సో ఎందుకంటే డైలీ యూజ్ బట్టలు అయితే మనము లోపల అంటే బయట పెట్టుకుంటాము. అంటే మనకి సెల్ఫ్స్ ఉంటాయి కాబట్టి సో కబోర్డ్స్లలో కానీ సెల్ఫ్స్లలో కానీ పెట్టుకుంటాము. నార్మల్ గా అయితేనేమో ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళినప్పుడు కానివ్వండి, లేకపోతే ఇంకేదైనా ఉన్నప్పుడు మాత్రమే మనము ఇట్లా ఓపెన్ చేసి వాడతాం కాబట్టి. అండ్ ఇంకా నేను పీరియడ్స్ టైంలో కూడా అసలు ఎవరు ఆడవాళ్ళు మన బీరువాని టచ్ చేయరు. అండ్ అంటే ఎప్పుడైనా స్నానం చేసినప్పుడు మాత్రమే బీరువాని టచ్ చేస్తాం. నార్మల్ టైంలో అయితే మేము బీరువాని టచ్ చేయము. సో చూసారు కదా ఎంత నీట్ గా, ఎంత మిసిమిసిగా లేకుండా ఎంత నీట్ గా సర్దుకున్నానో. ఫస్ట్ కి అండ్ ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది కదా, మీకే అర్థమవుతుంది కదా. సో చాలా అంటే చాలా సేపు పట్టింది నాకు. మొత్తం కూడా నేను వీడియో తీయలేదు, ఏదో కొంచెం సేపు మాత్రమే అలా తీసినవైతే నేను వీడియో తీసాను. అంత ఫోల్డింగ్ కి దానికి దీనికైతే కొంచెం టైం పడుతుంది. సో చూసారు కదా, సో బీరువా అంతా కూడా ఇలా నీట్ గా సర్దుకోవాలి. అండ్ ఎక్కువ రోజులు ఇలాగే ఉండిపోతుంది, ఎందుకంటే మనం ఎక్కువ యూజ్ చేయము, ఎక్కువ ఓపెన్ చేయం కాబట్టి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.